అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో లెహరియా జార్జెట్ శారీస్ చూపిస్తానండి. కొన్ని స్క్రీన్ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి విత్ జరీతో. లాస్ట్ టైం అంటే జరీ లేకుండా పెట్టాం కదా, ఇప్పుడు జరీతో చూపిస్తాను. ఫుల్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది చూడండి. ఇది ర్యాపిడ్ ప్రింట్ అండి, బ్లాక్ ప్రింట్ కాదు. మీరు మిషన్లో కూడా వాష్ చేసేసుకోవచ్చు. ఎవరో అడిగారండి నన్ను, కొంచెం దగ్గరగా పెట్టి చూపించండి అనేసి. ఇదిగో ఎంత బాగుందో చూసారా. ఇది మన చేతితో ఇలా అంటే కూడా ఏమి తగలదండి, చేతికి ప్రింట్ కానీ ఏమి తగలదు. అంటే కడీ పేస్ట్తో వేసేవైతే కొంచెం పైకి ఇలా ఎంబోజ్ లాగా అనిపిస్తాయి. ఇవైతే శారీలోనే వీవింగ్లో వచ్చినట్టుగా అనిపిస్తాయండి. మీరు కడీ పేస్ట్తో వేసిన ప్రింట్స్ అయితే కొంచెం లైట్గా వాష్ చేసి చేసి చేసిన తర్వాత కొంచెం లైట్ అవుతాయి. కానీ ఇవైతే మట్టుకు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా మంచి లైఫ్ ఉంటుంది. ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటాయండి. విత్ జరీతో లెహరియా జార్జెట్ 6 మీటర్స్ శారీ ఉంటుందండి. క్రేప్ బ్లౌజ్ 2200 అండి. మామూలుగా మనకి ఎప్పుడూ ఉండే రేటు. ఈ శ్రావణ మాసం సందర్భంగా మీకు డిస్కౌంట్ ఉంది కదా, ఈ శారీస్ మీద కూడా 15% డిస్కౌంట్ ఉందండి. చూసారు కదండి కాంబినేషన్, సీ గ్రీన్కి dark snuff colour combination, 2 sides zari border, 2 sides border snuff కలర్తో, దానిపైన ప్రింట్ కూడా ఉంది, ఆల్ ఓవర్ ప్రింట్. ఇంకొకసారి చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు. ఈ శారీ చూడండి, బ్లూకి పెసరపచ్చ colour, full all over design. ఇది మనం కాటన్లో కూడా ఒకసారి డిజైన్ చేసాము. బ్లౌజ్ చూడండి, బుటా వచ్చి జరీ బుటా వచ్చి 2 సైడ్స్ బార్డరు గ్రీన్ కలర్తోని, దీనిపైన మెరూన్ కలర్తో ప్రింట్ ఉంది. ఈ బ్లూ కలర్ శారీ మీద డార్క్ బ్లూ కలర్తోని సెల్ఫ్ కలర్తో డిజైన్ ఉంది. ఇది పళ్ళు. ఇదిగోండి డిజైన్ చూడండి. 2200, 15% డిస్కౌంట్ ఉందండి. ఇది బ్లౌజ్. సీ గ్రీన్కి 2 కలర్స్తో వన్ సైడ్ బార్డర్ వచ్చింది చూడండి. పైన sea green, biscuit colour, black colour border, 2 కలర్స్తో border వల్ల ఎంత అందంగా ఉందో చూడండి శారీ. వర్లీ ఆర్ట్తో ఉంది. తర్వాత ఇది పళ్ళు. పళ్ళు మీద చూసారా, ఇలా శారీ మీద ఉన్న సీ గ్రీన్ కలర్తోని డిజైన్ వచ్చింది. కడీ ప్రింట్తో ఇలాగా మనకి లైట్ కలర్ డిజైన్లు వస్తాయండి. ర్యాపిడ్లో ఇలాంటి కలర్స్ రావన్నమాట. అందుకనే ర్యాపిడ్ ప్రింట్ డిజైన్ చేసినప్పుడు మీకు పళ్ళు కలర్లో కలిసిపోయేటట్టు మీకు డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్లా కనిపిస్తుంది. కడీలో అనుకోండి ఆపోజిట్ కలర్స్తో మనం ఇవ్వగలుగుతాము.
ఇదిగోండి, one side border. 2200, 15% discount అండి. ఈ శ్రావణ మాసం వరకు 15% డిస్కౌంట్ లెహరియా జార్జెట్ మీద ఉంటుంది. చూసారు కదండి. ఇంకో శారీ చూపిస్తాను. Red mustard yellow colour combination అండి. టూ సైడ్స్ బార్డరు, దీనికి కూడా జరీ వచ్చింది. Dark red colour, dark red colour మీద ఎల్లో బ్రౌన్ కలర్తో బార్డర్ ఉంది, డిజైన్ ఉంది. దగ్గరకు పెట్టి చూపిస్తాను చూడండి. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉందండి ఎల్లో కలర్తోని. ఎల్లో బ్రౌన్ కలర్తో డిజైన్ ఉంది. ఎల్లో కలర్ మీద బ్రౌన్ కలర్తో డిజైన్ ఉంది. ఇది బ్లౌజు, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. క్రేప్ బ్లౌజ్ కాబట్టి మీకు స్టిచ్చింగ్లో కూడా ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. 6 మీటర్స్ శారీ వస్తుంది. ఇది పళ్ళు, అమ్మవారి కలర్ అండి, కుంకుమ కలరు, పసుపు కలర్ అనమాట. మనం ఎప్పుడు దీన్ని అలాగే అంటాం కదా, ఈరోజు కూడా మీకు అలాగే చూపిస్తున్నాను. Dark yellow, dark red colour. Olive గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ మీద ఇలా బ్లాక్తో డిజైన్ ఉంది. ఇది కూడా వన్ సైడ్ బార్డరేనండి. ఇది కూడా ర్యాపిడ్ ప్రింట్, కడీ ప్రింట్ కాదు, ర్యాపిడ్ ప్రింట్. మీకు కడీ ప్రింట్ అయితే కొంచెం లైట్గా వెయిట్ వస్తుందండి దీనిపైన. ఇదేంటంటే శారీస్లో వచ్చేసినట్టు ఉంటుంది కాబట్టి ఇది ప్రింట్ అయిన తర్వాత వాష్ చేసేస్తారు. ఎక్స్ట్రా ఉన్న ప్రింట్ మొత్తం వదిలిపోతుందండి అప్పుడే వాటర్లోని. తర్వాత ఉన్నదంతా ఉన్న కలర్ అంతా ఇలా మనకి వీవింగ్లో వచ్చేసినట్టు ఉంటుంది కాబట్టి ఇది అసలు ఏమాత్రం వెయిట్ ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఎలా అయినా వాష్ చేసేసుకోవచ్చు, నానబెట్టచ్చు కూడా, ఏమీ అవ్వదు ఒకవేళ నానబెట్టినా కూడా. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా ఉంది చూసారా, డిజైను బుట్టా డిజైన్ వచ్చింది, బార్డర్కి ఏమో జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వస్తుంది. 2200 అండి, 15% డిస్కౌంట్. శారీ చూడండి ఎంత చక్కగా ఉందో, కాంబినేషను డిజైన్ రెండు చాలా బాగున్నాయి చూడండి. Full all over creeper design ఉంది. వైలెట్ కలర్ అండి ఇది. వైలెట్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్. గ్రే అంటే సిమెంట్ కలర్లా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఎప్పుడు కాటన్ శారీస్లో కూడా చాలా ఎక్కువ ఈ కలర్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ కలర్తో కాంబినేషన్ పింక్ కాంబినేషన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇదైతే జార్జెట్, ఇది కూడా ర్యాపిడ్ ప్రింటేనండి. ఇది blouse dark violet colour, two sides border దీనికి. దీనిపైన ఇక్కడ కూడా డిజైన్ ఉందండి. మీకు ర్యాపిడ్ ప్రింట్స్ డార్క్ వస్తాయి కాబట్టి మీకు అంతగా తెలియవు. ఇదిగోండి ఇక్కడ నెమలి డిజైన్ ఉంది, కొంచెం దగ్గర పెట్టి ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి, కనిపించిందా? ఇది పళ్ళు. ర్యాపిడ్ ప్రింట్లో మీకు లైట్ కలర్స్ రావు అని చెప్పాను కదండి. ఇప్పుడు చూడండి, ఇది కూడా అంతే. దీనిపైన అంతా ఫుల్గా డిజైన్ ఉంది, బ్లాక్ కలర్తో ఉంది. ఇది కూడా బేస్ కలరు డార్క్ వైలెట్ కాబట్టి మీకు ఆ డిజైన్ కనిపించట్లేదు. ఈ కలరు ర్యాపిడ్ ప్రింట్స్లో, ర్యాపిడ్ కలర్స్లోని ఈ కలర్ రాదండి, లైట్ కలర్స్ రావు కాబట్టి మనము దీనిపైన ఇచ్చిన డార్క్ కలర్తోనే పళ్ళు కూడా ఇచ్చేస్తామన్నమాట. అందుకని మీకు కలిసిపోయినట్టుగా ఉండి కనిపించదు. కొంచెం కాంట్రాస్ట్ కలర్స్ అనుకోండి, ఆరెంజ్ మీద రెడ్ అలా కనిపిస్తాయి, ఎల్లో మీద బ్రౌన్. ఇదేంటంటే డార్క్ వైలెట్ మీద బ్లాక్ కాబట్టి మీకు కనిపించట్లేదు. పళ్ళు ఫుల్గా ప్రింట్ ఉందండి. చూసారు కదా, ర్యాపిడ్ ప్రింట్కి కడీ ప్రింట్కి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. లాస్ట్ కాంబినేషన్ అండి లెహరియా జార్జెట్లోని. ఇదిగోండి, ఆరెంజ్ రాణి పింక్ కలర్ కాంబినేషను. చాలా ఓల్డ్ ప్యాటర్న్, ఓల్డ్ కాంబినేషన్ అండి, కానీ ఎప్పుడూ న్యూగానే వెళ్తూ ఉంటుంది ఇది. డ్రెస్సెస్ వేసినా, కాటన్ శారీస్ వేసినా, జార్జెట్ వేసినా కూడా. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చూసారు కదా, డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండి. ఈ శారీకి నేను చూపించలేదు. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ మీద డిజైన్ కూడా ఒకసారి ఇట్లా పెట్టి చూపిస్తాను. రాణి పింక్కి two sides border orange colour, orange కలర్తో బ్లౌజ్. ఏ మెయింటెనెన్స్ ఉండవండి. లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, మళ్ళీ కామెంట్లో కూడా మీరు వీడియో మొత్తం వినండి. ఒక్కొక్కసారి కామెంట్లో పెడుతున్నారు వాష్ కేర్ చెప్పండి అనేసి. హాయిగా హోమ్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్ అవసరం లేదు. ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి. వాటర్లో పెడితే చిన్నగా అయిపోయేవి క్రేప్ జార్జెట్ శారీస్ అండి. లెహరియా జార్జెట్ చిన్నగా అవ్వవండి. మీరు లైట్గా ఇంత కొంచెం స్టార్చ్ పెట్టి ఐరన్ చేసుకుంటే మీకు చక్కగా ఐరన్ కూడా నిలబడుతుంది, నలిగిపోకుండా ఉంటాయి. వాష్ కేర్ అనేది ఏమీ లేదు. మీరు నానబెట్టకుండా ఈ బ్లాక్ ప్రింట్స్ ఏవైనా కూడా నానబెట్టకూడదండి. అప్పటికప్పుడు వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకుంటే బాగానే ఉంటాయి. చూసారు కదండి కాంబినేషన్స్. ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. 2200, 15% డిస్కౌంట్, తర్వాత ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.